జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిని Bodhan M L A P Sudarshan Reddy, collector T Vinay Krishna Reddy సందర్శించారు. అంతకుముందు కలెక్టర్ మాతా శిశు ఆరోగ్య కేంద్రం, ఎంసీహెచ్ క్రిటికల్ కేర్ యూనిట్లతో కూడిన భవన సముదాయాన్ని పరిశీలించారు. అనంతరం జీజీహెచ్లో ఆసుపత్రి పనితీరుపై సంబంధిత అధికారులతో ఎమ్మెల్యే కలెక్టర్ సమీక్ష జరిపారు. ఒక్కో విభాగం వారీగా రోగులకు అందిస్తున్న వైద్య సేవలు, డాక్టర్లు, సిబ్బంది ఖాళీలు, అందుబాటులో ఉన్న సౌకర్యాలు, ఇంకను కొత్తగా సమకూర్చవలసిన సదుపాయాలు తదితర వాటి గురించి ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి అడిగి తెలుసుకున్నారు. వైద్య సేవలను మరింతగా మెరుగుపరచాలని, అవసరమైన అన్ని వసతులు సమకూరుస్తామని సూచించారు. వివిధ వైద్య సేవల కోసం ప్రతిరోజు పద్దెనిమిది వందల నుంచి రెండు వేల మంది వరకు అవుట్ పేషెంట్ రోగులు జీజీహెచ్ కు వస్తున్నారని, దీనిని దృష్టిలో పెట్టుకుని అన్ని విభాగాల పనితీరు మెరుగుపడేలా చూడాలన్నారు. అన్ని విభాగాలలో నూట ఎనభై మంది వైద్యులు, సరిపడా సిబ్బందితో పాటు అధునాతన వైద్య పరికరాలు అందుబాటులో ఉన్నాయని, ప్రజలు జీజీహెచ్ ఆసుపత్రి సేవలను వినియోగించుకోవాలని సూచించారు. ఖర్చుతో కూడుకుని ఉన్న సర్జరీలను కూడా స్థానికంగా చేస్తున్నారని అన్నారు. విద్యారంగం తరహాలోని వైద్య రంగం పనితీరు మరింతగా మెరుగుపరచాలనే కృత నిశ్చయంతో ప్రభుత్వం ముందుకెళ్తుందని ఎమ్మెల్యే స్పష్టం చేశారు. ఈ మేరకు ఆసుపత్రికి అవసరమైన అధునాతన వైద్య పరికరాలు, ఇతర మౌలిక సదుపాయాల కోసం నిధులు మంజూరు చేయిస్తానని అన్నారు. ముఖ్యంగా డ్రైనేజీ వ్యవస్థను, టాయిలెట్లను చక్కదిద్దాలని, లీకేజీలను అరికట్టాలని, ఫ్లోరింగ్ ఆసుపత్రి ముందు భాగంలో కిటికీల అద్దాలకు యుద్ధ ప్రాతిపదికన మరమ్మతులు చేపట్టి నెల రోజుల్లోపు పనులు పూర్తి చేయాలని ఇంజనీరింగ్ విభాగం అధికారులకు గడువు విధించారు. పదిహేడు సంవత్సరాల క్రితం నిర్మించిన ఆసుపత్రి కావడం వల్ల నిర్వహణ పరమైన లోపాలను కూడా చక్కదిద్దేందుకు చర్యలు తీసుకోవాలన్నారు. జీజీహెచ్ తో పాటు బోధన్, ఆర్మూరు తదితర ప్రాంతాల్లోని ప్రభుత్వ ఆసుపత్రుల్లో నెలకొని ఉన్న చిన్న చిన్న ఇబ్బందులను అధిగమించి ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించేందుకు కృషి చేస్తున్నామని ఎమ్మెల్యే తెలిపారు.
చిన్న డిపార్ట్మెంట్ చేస్తాం గవర్నమెంట్ ఆ డిపార్ట్మెంట్ ఇక్కడ అసైన్ చేస్తాము. అక్కడ మనకి ట్వంటీ అవర్స్ చేస్తాము. సో అక్కడ ఎంఐసీలో అక్కడ
అది మీరు మీరు టీమ్ ఆఫ్ డాక్టర్స్ డిసైడ్ చేయండి. బట్ ఇది ఎప్పుడు ఆక్యుపై చేస్తారు అనేది ఒక టైం ఫ్రేమ్
సార్, సో మనకు ఒక థర్టీ మెంబర్స్ మినిమం వాళ్ళు ఆల్మోస్ట్ ఇప్పుడు మనకి డివైడ్ చేసుకునేసరికి ఇప్పుడు మనకి ఎక్కువ ప్రాబ్లం అక్కడ లిక్విడ్ లైన్ ఎవరు ఉంటారు సార్. యాక్చువల్గా లిక్విడ్ లైన్ ఒకటి చెప్పాను, కానీ ఇప్పుడు అన్ని లిక్విడ్ లైన్లో ఒక అన్ని గుంటూరులో అన్ని లిక్విడ్ పెట్టాలంటే మనకు అంత మ్యాన్ పవర్. క్యాజువాలిటీ దగ్గర కూడా అదే ఉంది సార్. క్యాజువాలిటీ దగ్గర ఇప్పుడు నాలుగు నలుగురు కంటిన్యూస్ సర్వీస్ ప్రొవైడ్ చేస్తాం. ఈ నలుగురు తీసుకెళ్ళి పైన కేసు తీసుకెళ్ళి ఉన్నారు అంటే మళ్ళీ ఇంకో ఫస్ట్ పేషెంట్ ఇస్తారు.
గ్రీన్ గ్రీన్ గ్రీన్.
మీటర్ మంచిది నా కొడుకు చేస్తాను. బట్ అది లేకపోతే నేను ఆడ కూర్చొని చెప్తాను, డాక్టర్ ఉండొచ్చు, డెబ్బై ఎట్లా.
ప్రజలకు సౌకర్యాల కొరకు సీజన్ కాబట్టి ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి, హాస్పిటల్స్కి వెళ్తూ ఉంటారు. కాబట్టి నేను, కలెక్టర్ గారు, వేణు గారు, తాయర్ గారు అందరం హాస్పిటల్కి వచ్చి డాక్టర్స్తో డిస్కషన్ చేసి డిపార్ట్మెంట్ వైజ్గా ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఏ టైప్ ఆఫ్ మన డిస్టిక్లో పేషెంట్స్ వస్తూ ఉన్నారు, దాన్ని సాల్వ్ చేయడానికి మనం అన్ని విధాలుగా ఉన్నామా, అన్ని డాక్టర్స్ ఉన్నారా అని డిస్కషన్ చేశాం. ఇప్పుడు వాళ్ళతో కూడా మాట్లాడిపించాం. మనము నేను సిన్స్ మనకు ఫార్టీ ఇయర్స్ కింద నుంచి మనకు మెడికల్ కాలేజ్ కావాలి, హాస్పిటల్ కావాలని మన గ్రాండ్ ఫాదర్స్ కూడా అనేవాళ్ళు. అనుకోకుండా రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు, నేను హెల్త్ మినిస్టర్ ఉన్నప్పుడు ఏదో ఓ పట్టుతో ఇది హాస్పిటల్ కట్టించాం. బాగా చేసి కట్టించినందుకు కొన్ని చిన్న చిన్న రిపేర్స్ వస్తూ ఉన్నాయి. Within one one and half మంత్ల్లో repairs కూడా అయిపోతాయి. ఇప్పుడు డాక్టర్స్ వాళ్ళే మాట్లాడారు. ఆల్ డిపార్ట్మెంట్స్ అంటే నియర్లీ మన హాస్పిటల్లో వన్ ఎయిటీ వరకు డాక్టర్స్ ఉన్నారు, ఒక వంద ఎనభై డాక్టర్స్ ఉన్నారు, ఆల్ టైప్ డాక్టర్స్. నేను మన డిస్టిక్ ప్రజలకు ఒకటే, చిన్న చిన్న సమస్యలు ఉన్నప్పుడు ప్రతి దానికి ఇక్కడ కానీ బోధనలో కానీ ఆర్మూర్లో కానీ ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళండి, అక్కడ సౌకర్యాలు ఉంటాయి. ఎక్కడున్న చిన్న దాంతోనే ఇష్యూ చేస్తూ ఉన్నారు. అది కాకుండా ఇప్పుడే రివ్యూ చేసిన తర్వాత ఎన్ని ఆపరేషన్ చేస్తూ ఉన్నాం, డెంటల్ కానీ, ఫ్రాక్చర్స్ అయితే కాళ్ళు చేతులు ఇరుగుతే కానీ, నీ రిప్లేస్మెంటు ఏది మోకాళ్ళు చిప్ప కూడా వేసినప్పుడు కానీ బయట పోతే త్రీ ఫోర్ ల్యాక్స్ తీసుకుంటారు. ఇంతకుముందు కూడా ఇక్కడ వన్ ట్వంటీ ఫైవ్ కేసెస్ చేసాం, ఇప్పుడు కూడా చేస్తూ ఉన్నారు. ఇటువంటి చాలా అన్ని అన్ని టైపుల డాక్టర్స్ ఉన్నారు, ప్లస్ మెరిట్ డాక్టర్స్ ఉన్నారు. పట్టించుకోక గత పది సంవత్సరాల్లో మొన్నటి వరకు మనం స్కూల్లో టీచర్లకు అంతా గట్టిగా చెప్పి లెక్చరర్లకు చెప్పే వరకు ఎడ్యుకేషన్ ఎట్లయితే ఇంప్రూవ్ అయిందో ఇప్పుడు కూడా వాళ్ళకు మీకు ఏం కావాలి, తక్కువ మేము అన్నీ ఫుల్ఫిల్ చేసేస్తాం, మీరు ట్రీట్మెంట్ చేయండి, ప్రజలకు అయినంత మటుకు వాళ్ళకి ఇబ్బంది కాకుండా చూ చూడమని చెప్పడం జరిగింది. తప్పనిసరిగా నమ్మకం ఉంది. మరి ఇన్ని ఇందరు మంది పేషెంట్లు చూస్తూ ఉన్నారు. అదే ప్రైవేటుకు పోతే ఈ మనం ట్రీట్మెంట్ చేసేది కోట్ల రూపాయలు ఖర్చు అవుతూ ఉంది.
ఆ డబ్బును వృధా చేయకుండా మన దగ్గర అందరు మెరిట్లో మెరిట్లో వచ్చిన డాక్టర్స్ ఉన్నారు. వాళ్ళతో మనం పని తీయించుకోవాలి ఎక్కడన్నా కానీ. ఇవన్నీ చేస్తూ ఎక్కడైనా చిన్న చిన్న నిర్లక్ష్యంతో తొందరపడి హాస్పిటల్ వచ్చి ఏమనవద్దు. అక్కడ సూపరింటెండెంట్లు ఉంటారు, కన్సల్ట్ వాళ్ళు ఉంటారు. వాళ్ళకు మీకు బాధ ఉంటే వాళ్ళకి ఏదైనా చెప్పుకోవాలి. కానీ ఇక్కడ హాస్పిటల్ ఏదో వాతావరణం జరగొట్టద్దు అనుకుంటూ చెప్తూ, అదేవిధంగా తప్పనిసరిగా కొన్ని డ్రైనేజ్ సిస్టమ్ అంటున్నారు, అవన్నీ with in one and half మంత్లో చేద్దాం. వేరే ఏం ప్రాబ్లం లేదు, ఇవన్నీ తప్పనిసరిగా చేద్దాం. అదేవిధంగా.
మనకి నిజామాబాద్ మనకి O P census daily new registrations కొత్త పేషెంట్స్ మనం పద్దెనిమిది వందల నుంచి రెండు వేల దాకా వస్తున్నారు దీని కింద. సో అది అవుట్ పేషెంట్స్ దీని కింద ఉంది. సో ఇన్ పేషెంట్స్ డైలీ మనకి వన్ ట్వంటీ నుంచి వన్ ఫిఫ్టీ దాకా అడ్మిట్ అవుతున్నారు దీనికి దీని కింద. సో నెలకి దగ్గర దగ్గర మూడు వేల మంది పేషెంట్స్ ఇన్ పేషెంట్స్ కింద అడ్మిట్ అయ్యి వాళ్ళు సేవలు పొందుతున్నారు దీని కింద. సో సర్జరీస్ మనకి డైలీ ఒక ఇరవై నుంచి పాతిక దాకా అవుతాయి. నెలకి ఆరు వందలు మేజర్ సర్జరీస్ అవుతున్నాయి. దగ్గర దగ్గర పదిహేను వందల చిన్న చిన్న సర్జరీస్, యాబ్సెస్లు డ్రైన్ చేయడం ఇలాంటివన్నీ చిన్న చిన్న సర్జరీస్ అవుతున్నాయి. సో డెలివరీస్ మనకి నెలకి సుమారుగా ఐదు వందల నుంచి ఆరు వందల దాకా డెలివరీస్ అవుతున్నాయి. ఈ డెలివరీస్లో మనకి ఏంటంటే ఒక రెండు వందల నుంచి రెండు వందల యాభై దాకా నార్మల్ డెలివరీస్ అవుతున్నాయి. ఇంకో ఇంకో రెండు వందల యాభై దాకా సిజేరియన్ సెక్షన్స్ కొంచెం అవుతున్నాయి దీని కింద. సో అలాగే medicine admissions at a time మనకి నూట ఇరవై దాకా అడ్మిషన్స్ ఉంటాయి దీని కింద. సో ఇక్కడ బీపీ, షుగర్ ఇలాంటి పక్షవాతం, స్ట్రోక్ పేషెంట్స్ అందరూ వస్తున్నారు. స్నేక్ బైటు, పాము కాటు ఇంజెక్షన్స్ ఇవన్నీ ఆ మందులన్నీ అవైలబుల్ ఉంటాయి. ఇక్కడ అన్నిటికీ ట్రీట్మెంట్ జరుగుతుంది దీని కింద. సో పీడియాట్రిక్స్లో కూడా చిన్నపిల్లల విభాగంలో మొదటి నెల రోజులకి న్యూ బోర్న్ నవజాత శిశు విభాగం అంటారు ఎస్ఎన్సియు. సో మనకి నెలకి దగ్గర దగ్గరగా నూట ఇరవై అడ్మిషన్స్ వస్తున్నాయి దీని కింద. సో వాళ్ళందరికీ తగిన వైద్యం అందు అందుతుంది. సో పీడియాట్రిక్స్ పిఐసిలో నెలకి దాదాపుగా ఆరు వందల మంది వైద్యం తీసుకుంటున్నారు కింద. సో మా మోర్టాలిటీ కూడా చాలా తక్కువ ఉంది ఇక్కడ మనకి దీనికి కింద. సో మిగిలిన అలాగే మనకి ఆర్థోపెడిక్లో డైలీ మనకి వంద ఓపీ దాకా వస్తుంది. సో మా మామూలు రొటీన్ ఈ రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్స్తో పాటు టోటల్ నీ రీప్లేస్మెంట్ టీకేఆర్ కూడా మనకి చేస్తున్నారు. సో నెలకి పదిహేను నుంచి ఇరవై దాకా టీకేఆర్ ఆపరేషన్స్ కూడా అవుతున్నాయి దీని కింద. సో అలాగే మిగిలిన వైద్య విభాగాలు కూడా ఊపిరితిత్తులు పల్మనాలజీ విభాగంలో సో టీబీ కేసులు కానీ ఏమైనా న్యూమోనియాలు వచ్చి ఏమైనా సీరియస్ అవ్వడం, ఏమైనా వెంటిలేటర్ అవసరం అయితే వెంటిలేటర్ పెట్టడం ఇలాంటివన్నీ జరుగుతున్నాయి దీని కింద. సో మా డెంటల్ దాంట్లో మనకి కొంచెం డెంటల్ ట్రీట్మెంటే కాకుండా ఓరో Maxillofacial surgeries కూడా మిగిలిన చోట ఎక్కడ అవ్వట్లేదు. ఇక్కడ మన దగ్గర కొంచెం ప్రత్యేకంగా డాక్టర్ గారు ఉండటం వల్ల మన దగ్గర సర్జరీస్ కూడా అవుతున్నాయి దీని దీని కింద. సో అలాగే ఈఎన్టీ ఆప్తాల్ కెట్రాక్ట్ ఆపరేషన్స్ మనకి అవుతున్నాయి కింద. సో ఈఎన్టీ కూడా టాన్సిలెక్టమీ ఇలాంటివన్నీ కొన్ని సర్జరీస్, సైనస్ ప్రాబ్లమ్స్ లాంటివి అంటే ట్రీట్మెంట్ జరుగుతున్నాయి దీని కింద. Thank you.
The orthopedics governor governor general hospital Nizamabad. ఇక్కడ ఉన్నటువంటి ఆర్థోపెడిక్ డిపార్ట్మెంట్లో రోజు మేము దాదాపు వంద వరకు అవుట్ పేషెంట్లు చూస్తున్నాం. దాదాపు రెండు వందలు ఆపరేషన్ ప్రతి నెల చేస్తున్నాం. అందుకు సంబంధించినటువంటి అన్ని ఆపరేషన్లు చేస్తున్నాం. ఈవెన్ నీ రీప్లేస్మెంట్ ఆపరేషన్ కూడా చేస్తున్నాం. అంటే కీళ్ళ మార్పిడి దాదాపు మనం బయట చేసుకుంటే అవి మనకు రెండు లక్షల వరకు, ఒక కీళ్ళ మార్పిడికి రెండు లక్షల వరకు ఖర్చు అవుతుంది. అంతేకాకుండా చేతులు చేతులు కాలు ఫ్రాక్చర్ అయినా, చేతులు ఫ్రాక్చర్ అయినా, స్పైన్ సర్జరీ అయినా అన్ని రకాల ఆపరేషన్లు చేస్తున్నాం. ఇక్కడ ఉన్నటువంటి ఫ్యాకల్టీ విషయానికి వస్తే ఇద్దరు ప్రొఫె ప్రొఫెసర్లు, ఒక అసోసియేట్ ప్రొఫెసరు, ఎనిమిది మంది అసిస్టెంట్ ప్రొఫెసర్లు, ఇద్దరు ఎస్ఆర్లు, పదకొండు మంది పీజీలు ఉన్నారు. అంటే ప్రభుత్వ పరంగా కానీ అదేవిధంగా ఎన్ఎస్ ఎన్ఎంసి ప్రకారము మనకు ఎంతమంది డాక్టర్లు అవసరమో అందరం మేము ఇక్కడ అవైలబుల్ ఉన్నాం. ఇరవై నాలుగు గంటలు యాక్సిడెంట్ కేసులు కానీ ఆర్థోపెడిక్ సంబంధించినటువంటి అన్ని ఆపరేషన్ మేము చేస్తున్నాం. ఇరవై నాలుగు గంటలు అవైలబుల్ ఉంటున్నాం.
నేను జనరల్ మెడిసిన్ విభాగము. మా విభాగంలో ముఖ్యంగా షుగరు, బీపీ పేషెంట్లు ఇప్పుడు మన ప్రభుత్వం ప్రకారం ఏంటంటే ఎన్సిడి క్లినిక్ అని పెట్టడం జరిగిందనమాట. షుగర్, బీపీ ఉన్న వాళ్ళందరికీ ఉచితంగానే ఇక్కడ మందులు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మనకు వార్డులో అంటే ఐసీలో కానీ, అదేవిధంగా మనకు మె మగవాళ్ళ వార్డులో, ఆడవాళ్ళ వార్డులో కలిపి మొత్తం అన్ని కలిపి దాదాపు ఒక నూట ఇరవై వరకు మనకు అడ్మిషన్స్ అవుతున్నాయి. ఇప్పుడు సీజన్ కాబట్టి చాలా మందిలో డెంగ్యూ జ్వరము, టైఫాయిడ్ జ్వరము కానీ ఏదైనా మలేరియా జ్వరం వస్తే చాలా మంది భయపడి ఒకవేళ ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తే దాదాపుగా లక్ష, లక్షన్నర, రెండు లక్షల వరకు కూడా ఖర్చు అయిందని చాలా మంది బాధపడుతూ ఉంటారు. కాబట్టి ఎవరు అట్లా భయపడాల్సిన పని లేదు. మన గవర్నమెంట్ హాస్పిటల్లో ఇప్పుడు డెంగ్యూ జ్వరానికి కానీ, మలేరియా కానీ, టైఫాయిడ్ కానీ ఉచితంగా మనకు ట్రీట్మెంట్ ఉంది. మళ్ళీ ఈ డెంగ్యూ జ్వరం టెస్ట్ కూడా ఉన్నదా లేదా అనేది నిర్ధారించేది కేవలం మన గవర్నమెంట్లోనే ఉంది. ప్రైవేట్లో కూడా ఇట్లాంటి డెంగ్యూ జ్వరం టెస్ట్ ఎక్కడా లేదు. టైఫాయిడ్ కూడా స్పెషల్ టెస్ట్ ఎక్కడ మనకు ప్రైవేట్లో లేదు, కేవలం మన గవర్నమెంట్లోనే ఉంది. కాబట్టి ప్రజలందరూ దీన్ని వినియోగించుకొని ఖచ్చితంగా మన ప్రభుత్వ హాస్పిటల్కి వచ్చి ఈ డెంగ్యూ జ్వరాన్ని కానీ, టైఫాయిడ్ జ్వరం కానీ మన దగ్గరనే ట్రీట్మెంట్ చేసుకోవాలని కోరుతున్నాం. ప్రత్యేకంగా మన జి జిల్లా అధికారులు అదేవిధంగా మన ప్రజాప్రతినిధులు చెప్పిన దాని ప్రకారము సపరేట్గా మనం ఇప్పుడు ఇక్కడ ఫీవర్ వార్డ్ అని అంటే జ్వరాన్ని సపరేట్గా వార్డు కూడా పెట్టినాం. కాబట్టి ప్రజలందరూ దీన్ని వినియోగించుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేటులో లక్షల లక్షలు వెచ్చించి అనవసరంగా బాధలు పడొద్దని ప్రజలందరికీ తెలియజేస్తున్నామండి.
ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో గైనిక్ డిపార్ట్మెంట్లో మాకు కనీసం four hundred to five hundred deliveries per month అవుతున్నాయి. ఆ, దాంట్లో మ్యాక్సిమమ్ ఆల్మోస్ట్ ఒక టూ హండ్రెడ్ వరకు నార్మల్ డెలివరీస్ చేస్తున్నాము. ఫస్ట్ కాన్పు వాళ్ళకైతే మ్యాక్సిమం నార్మల్కే ట్రై చేస్తామండి. ఆ, కంపేర్ టు బయట హాస్పిటల్స్లో మన దగ్గర మానిటరింగ్కి అందరూ ఉంటారు కాబట్టి మ్యాక్సిమం ఫస్ట్ కాన్పు వాళ్ళకి నార్మల్ చేయడానికే ప్రయత్నం చేస్తున్నాము. బయట ఆల్మోస్ట్ సిజేరియన్కి ఇప్పుడు చాలా ఖర్చు అవుతుంది. అలాంటి ఖర్చు ఏం లేకుండా ఇక్కడ మంచి ఫెసిలిటీస్తో, మంచిగా మానిటరింగ్తో నార్మల్ చేసి ఇంటికి పంపిస్తున్నాం.
బయట మాత్రం థౌజండ్ నుండి minimum three thousand to four thousand వరకు అయితే అల్ట్రాసౌండ్. సిటీ స్కాన్ అయితే బయట three thousand to four thousand, మనకైతే ఇక్కడ ఫ్రీగా జరుగుతుంది. మ్యామోగ్రఫీ అయితే బయట టూ థౌజండ్ అవుతుంది, ఇక్కడ మనకు ఫ్రీగా ఉంటుంది. ఎక్స్రే మాత్రం five hundred to two thousand వరకు అవుతుంది. ఇక్కడ మనకు అన్ని ఫ్రీగానే ట్వంటీ ఫోర్ అవర్స్ అవైలబుల్ ఉంటారు. మన టెక్నీషియన్స్ ఉన్నారు, మన డాక్టర్స్ కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ ఇక్కడ స్టేగా ఉంటారు.
Kamran, professor of dentistry and maxillofacial surgeon. ఇక్కడ టూ థౌజండ్ ఎయిటీన్లో మేము డెంటల్ డిపార్ట్మెంట్ ఎస్టాబ్లిష్ చేశాము. ఆల్మోస్ట్ అరౌండ్ ఎనిమిది వందల పేషెంట్స్ స్క్రీన్ చేస్తాము. ఆ, అన్ని రకాల ట్రీట్మెంట్స్, పళ్ళవి ఆ రూట్ కెనాల్ ట్రీట్మెంట్, పళ్ళు తీయడం అయినా, బయాప్సీ తీయడం, ఇన్ఫెక్టివ్ కేసెస్ ఇక్కడ చేస్తాము. పేషెంట్స్ అడ్మిట్ చేసుకొని మ్యాక్సిలోఫేషియల్ ట్రామా అని ఏమైనా ఫేషియల్ ఫ్రాక్చర్స్ అనేవి అడ్మిట్ అడ్మిషన్ చేసుకొని మేము ఇక్కడ ట్రీట్మెంట్ సర్జరీస్ చేస్తాము. ఇది ఒక హాస్పిటల్లోనే, నిజామాబాద్ గవర్నమెంట్ హాస్పిటల్లోనే మనకి మ్యాక్సిలోఫేషియల్ ట్రామా సెంటర్ ఎస్టాబ్లిష్ చేసాము మేము. So around twenty to twenty five cases of facial trauma and.
Doctor Swathi, T Hub nodal officer. ఇక్కడ మనకు Telangana diagnostics twenty twenty one నుంచి స్టార్ట్ చేసాము. అప్పటి నుంచి ఆల్మోస్ట్ పది లక్షల రక్త పరీక్షలు చేసాము.
ప్రైవేట్ ఆర్గనైజేషన్ ఉంటుంది సార్ అది.
సో ఇక్కడ మనకి బయట ఒక మూడు మూడు వేల నుంచి ఐదు వేలు అయ్యే ప ప్రతి పరీక్ష ఇక్కడ ఫ్రీ ఆఫ్ కాస్ట్తో జరుగుతుంది. అండ్ మంచి క్వాలిటీతో మేము ఇస్తున్నాం. అరౌండ్ వంద వివిధ పరీక్షలు అవుతున్నాయి మూడు డిపార్ట్మెంట్స్లో. డెంగ్యూకి సంబంధించిన ఎలిజా టెస్ట్ కానీ, ఇంకా రక్తహీనతకు సంబంధించిన టెస్ట్, థైరాయిడ్ పరీక్షలు, డయాబెటిక్ పరీక్షలు అన్నీ కూడా ఉచితంగా మంచి క్వాలిటీతో అందుతున్నాయి. ప్రతి ఒక్క పేషెంట్కి క్వాలిటీ టెస్టింగ్ ఇస్తున్నాము. రోజుకి ఒక వెయ్యి పేషెంట్స్కి శాంపుల్స్ తీసి ఒక అరవై స్పోక్స్ ప్రైమరీ హెల్త్ సెంటర్స్ అన్న అరవై స్పోక్స్ నుంచి రోజుకి మనకు శాంపుల్స్ వస్తాయి. ప్రైవేట్ హాస్పిటల్స్లో మాస్టర్ హెల్త్ చెకప్ చేయించుకుంటే ఒక టెస్ట్కి మూడు వేల నుంచి ఐదు వేల రూపాయలు అవుతాయి. ప్రతి పరీక్షలు ఇక్కడ ఉచితంగా మంచి క్వాలిటీతో చేస్తున్నాము.
నేను blood bank, government general hospital blood bank incharge H O D doctor Mohammed Imran Ali అండి. మన దగ్గర బ్లడ్ బ్యాంక్లో ప్రతిరోజు పద్ పదిహేను నుంచి పద్దెనిమిది బ్లడ్ యూనిట్స్ మనం ట్రాన్స్ఫ్యూజ్ ఇష్యూ చేస్తూ ఉంటాము. అండ్ వీటికి సంబంధించిన క్రాస్ మ్యాచింగ్ కూడా మనకి ఖచ్చితంగా మనం చేయడానికి జెల్ కార్డ్ టెక్నిక్ అనేది మనం యూజ్ చేస్తున్నాం. ఈవెన్ ఇంకా బయట బ్లడ్ బ్యాంక్స్లో కానీ అక్కడ ట్యూబ్ మెథడే చేస్తూ ఉంటారు. మన దగ్గర advanced gel card technique available ఉంది. సో దీంతో ఏంటంటే ఖచ్చితంగా క్రాస్ మ్యాచింగ్ అనేది సరిగా జరుగుతుంది అండ్ మనము మంచి యూనిట్స్ మనం ఇవ్వడానికి పాసిబుల్ ఉంటుంది. అట్లనే ఈ ఫీవర్ సీజన్స్లో మనకి ప్లేట్లెట్స్ అనేది చాలా ఇంపార్టెంట్.
So మనకి both random R D P and S D P అని ప్లేట్లెట్స్ ఇష్యూ చేస్తూ ఉంటాము. ఈ మంత్ మనం ఫార్టీ యూనిట్స్ వరకు మనం ఇష్యూ చేసాము. అండ్ ఎస్డిపి చేయడానికి కూడా మన దగ్గర అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. సో ప్లేట్లెట్ రక్త కణాలు తక్కువ ఉన్న వాళ్ళకి మనం ఇక్కడ ఫ్రీ ఆఫ్ కాస్ట్లో మనకి ఎస్డిపి సింగిల్ డోనర్ ప్లేట్లెట్స్ మనం ఇష్యూ చేయడం.
నా పేరు B Narasimha, deputy T T G M S I D C. మేము అంటే ఈ జీజీహెచ్ కానీ మిగతా వాటికి అంటే మెయింటెనెన్స్ సంబంధించిన అవి చేస్తూ ఉంటాము. అయితే మనకు బాత్రూమ్స్ కొద్దిగా ఇది ఉంది, దానికి అవి కూడా త్వరలో స్టార్ట్ చేస్తాము. చేపించి త్వరలో మొత్తం బాగా చేస్తామని ఇది చేస్తాం.
ఈ సీపే ఊరికే మీడియాలో కూడా బాగా వస్తుంది, అంత నెగిటివ్ కవరేజ్ వస్తుంది.
అదే సీపేజ్ కూడా టోటల్ రిపేర్ ఒకటి ప్రాసెస్ చేస్తాం.
ప్రపోజల్ ఎంతతో పెడుతున్నారు? అంటే ప్రపోజల్ శాంక్షన్ ఎంత, బడ్జెట్ ఉందా,
ప్రపోజల్ పెట్టేసినాము, శాంక్షన్ వస్తుంది, చేసేస్తాం.
ఎంత అమౌంట్ అదేమన్నా
బడ్జెట్ ఎంత బడ్జెట్ కోటి యాభై లక్షలకు చేసినాము.
టెంటేటివ్ పీరియడ్ ఎప్పటిదాకా కంప్లీట్ అవుతుంది అనేసి,
శాంక్షన్ వచ్చింది, టెండర్ పిలుచుకొని ఒక వన్ మంత్లో
వర్క్ స్టార్ట్ అయ్యి ఎప్పటిదాకా కంప్లీట్ అవుతుంది అనేసి సార్.
చెప్పు, వన్ మంత్లో అయిపోతుంది.
అది ఒక నెల రోజులు మేము కంప్లీట్ చేస్తాం.